తధాస్తు బ్రాహ్మడు. ముక్తీశ్వరంలో ఒక పెద్ద కోనేరున్నది. ఆ కోనేటి చుట్టూతా కొన్ని ఇళ్ళు ఒక అగ్రహారంగా ఏర్పడ్డాయి. దానికి కోనేటి అగ్రహారం అని పేరు. అగ్రహారపు బ్రాహ్మలలో కుక్షిపావనమైన వాళ్లు ఉన్నారు. వాళ్లు నామకరణం మొదలుకొని పెళ్లిళ్ల వరకు నువ్వా నేనా అని చేయించగలరు. వాళ్ల ఆదాయం కూడా పుష్కలంగానే ఉంటుంది. ఈ పురోహితులు కాక అగ్రహారంలో మరి రెండు వందల వరకు బ్రాహ్మణ గడప ఉన్నది. అయితే వీరికి మంత్రాలు అవి ఏమీ రావు. మరి వీళ్ల వృత్తి ఏమిటయ్యా అని అడుగుతారేమో. వీరు కార్యాదులకు వెళుతూ ఉంటారు. సభలలో సిద్ధమవుతారు. పురోహితులు మంత్రాలు ఏకరు పెట్టి అడిగినప్పుడల్లా వీళ్లు తదాస్తు తదాస్తు అంటూ ఉంటారు. వీరికి చేతనైనది ఈ ఒక్క ముక్కే. ఇలా తదాస్తు అన్నందుకుగాను మహా అయితే కడుపునిండా భోజనము, అర్ధణాకు మించని సంభావన దొరుకుతూ ఉంటుంది. వీళ్లను తథాస్తు బ్రాహ్మలు అంటారు. వీళ్లు ఒక్కొక్కనాడు ఐదు ఆరు కార్యాలకు వెళ్లి అర్ధనా చొప్పున సంపాదిస్తారు. అనగా రోజుకు మొత్తం ఏ మూడణాలో దొరుకుతుందన్నమాట. తథాస్తు బ్రాహ్మల ముఠాలో చేరినవాడు సుబ్బావధానులు. నలభై ఏళ్లు నెత్తిమీదకి వచ్చినా ఆయన ఆదాయంలో ఎదుగు బొదుగులు లేకపోయేసరికి భార్య లచ్చమ్మ ఉండబట్టలేకపోయింది. ఏవండి, తోటివాళ్లంతా రోజూ పది పదిహేను రెండుని పెట్టుకుని వస్తున్నారాయనే, మీరేమిటి తదాస్తు తదాస్తు అనుకుంటూ ఎన్నాళ్ళిలా కాలక్షేపం? ఎన్నాళ్ళు ఎన్ని తదాస్తులు చెప్పినా ఎన్ని అర్ధనాలు పోగేసుకు వస్తే మనకు కడుపు నిండుతుంది అంటూ చెప్పుకొని ఏడ్చింది. ఎంత చేతకాని వాడైనా అవధానులకు పౌరుషం వచ్చింది. వెంటనే బయల్దేరి దూరదేశం వెళ్ళాడు. గట్టి పండితులను ఆశ్రయించాడు. అన్ని కార్యాలు చేయించటానికి తగిన మంత్రాలు క్షుణ్ణంగా నేర్చుకుని తిరుగుదేశం వచ్చేశాడు. సుబ్బావధాన్లు గొప్ప విద్వాంసుడని, పెద్ద సిద్ధాంతుల జాబితాలో చేరిపోయాడని పేరుపడింది. పెద్ద పెద్ద పౌరోహిత్యాలకు కూడా ఇప్పుడు అవధాన్లకు పిలుపులు రాసాగాయి. ఇది చూచి అనాదిగా ఉంటున్న పురోహితులందరకు కన్నెర్రయింది. అబ్బా, ఎంత వాడవయ్యావోయ్ అవధానులు అని వాళ్ళు అసూయ చెందుతూ వచ్చారు. ఒకసారి ఒక గొప్పవారి ఇంట్లో పెళ్లి చేయిస్తున్నాడు సుబ్బావధాన్లు. మంత్రం చెప్పి సమస్త దేవతలను ఆహ్వానించాడు. మంత్రం పూర్తి కాగానే పూర్వపు అలవాటు చొప్పున ఒక్కసారి తథాస్తు అనేశాడు. పురోహితులందరూ ఎప్పుడు అదును వస్తుందా, ఎప్పుడు వీడికి ఉద్వాసన చెప్పిద్దామా అని కనిపెట్టుకుని ఉన్నారాయే. ఇప్పుడు వాళ్ళు అవధానులను దుయ్యబట్టారు. వీడికేమీ చేతకాదండి, తదాస్తు అనడం తప్ప అన్నీ అపశృతులు పలుకుతున్నాడు అంటూ యజమానుడితో చెప్పి ఆయనను అవతలకు సాగనంపించారు. అవధానులు ఇంటికి వెళ్ళకానే లచ్చమ్మకు ఈ సంగతి తెలిసి, ఎన్నాళ్లు చదివితే ఏం లాభం? కుక్కతోకకు వంకర తీయగల వాళ్ళెవ్వళ్ళు? వెళ్ళండి, మళ్ళా చెంబు మీరు తయారై తథాస్తు అంటూ కూర్చోండి అని విసుక్కుంటూ మనసులో ఆవేదన వెల్లడించింది. నాటినుంచి సుబ్బావధానులు మళ్లీ తథాస్తు బ్రాహ్మడుగానే ఉండిపోయాడు.